పోలీసులను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించినంత పనిచేసింది డెబ్బై ఏళ్ల వృద్ధురాలు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బావి వద్ద టవల్, చెప్పులు వదిలి వెళ్లడంతో ఆమె బావిలో దూకిందని అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. అయితే బావిలో మోటార్లు పెట్టి ఫైర్ సిబ్బంది, పోలీసులు, గ్రామస్తులు నీటిని తోడుతూ గాలింపు చర్యలు చేపట్టారు. చివరికి పత్తి చేనుల నుండి నడుచుకుంటూ వచ్చింది ఆ వృద్ధురాలు. దీంతో కుటుంబ సభ్యులతో పాటు అక్కడ ఉన్నవారంతా ఒక్కసారిగా కంగుతిన్నారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం కేంద్రానికి చెందిన మాడిశెట్టి రాజలక్ష్మి అనే వృద్ధురాలు ఆదివారం ఉదయం నుండి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించి వెతకసాగారు. సమీప పొలాలలో రాజలక్ష్మి చెప్పులు, టవల్ కనిపించడంతో బావిలో పడి మృతి చెంది ఉండవచ్చు అని పోలీసులు గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఎంతకు ఆచూకీ లభించకపోవడంతో ఫైర్ ఇంజిన్ సిబ్బంది కూడా వచ్చి గాలింపు చర్యలు చేపట్టి ఐదు మోటార్ల సహాయంతో బావిలోని నీటిని ఎత్తిపోస్తున్నారు. కొద్దిసేపటికి పత్తిచేల నుండి ఆ వృద్ధురాలు నడుచుకుంటా వస్తుండటంతో అందరూ ఒక్కసారిగా కంగుతిన్నారు. ఉదయం నుండి పోలీసులు, ఫైర్ సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు ఎంతో శ్రమించి గాలింపు చర్యలు చేపడుతుండగా వృద్ధురాలు పొలం నుండి నడిచి వస్తుండటంతో కథ సుఖాంతమైంది.
పొద్దున నుండి పడ్డ పది నిమిషాల నుంచి
కావాలని ఎత్తుకోమమ్మా, నేను చూస్తున్నా కింద పడ్డదనుకో ఏం లేదు ఇక.
ఏ బాబు, నువ్వు అటు తర్వాత చెట్రా.
తీసుకోపో, ఎత్తుకో. కింద పడ్డదనుకో అన్నం తినలే. ఉమ్, ఉమ్, ఉమ్. ఎత్తుకోపో, సంకకి ఎత్తుకో.
మనం జరుగు.
తీస్తాను, వీడియో తీస్తాను, ఆగు ఒక్క నిమిషం. ఆ?
ఏయ్.
Okay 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 okay.